Hi viewers, welcome back to Santheeswari kitchen. ఈరోజు రెసిపీ ప్రసాదం పులిహోర. వరలక్ష్మి వ్రతం స్పెషల్లా ప్రసాదం పులిహోర చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా
కొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ నువ్వులు వేయించుకోండి. నువ్వులు వేయించుకున్న తర్వాత నువ్వులు తీసి పక్కన పెట్టుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర. జీలకర్రలో సగం ఆవాలు, ఆవాల్లో సగం మెంతులు తీసుకోవాలన్నమాట. ఈ రేషియోలో తీసుకొని వీటిని కూడా వేయించి మెంతులు, జీలకర్ర, ఆవాలు, నువ్వులు ఇవన్నీ మంచి పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి పది నుంచి పదిహేను మిరియాలను కూడా వేసి మిక్సీ పట్టుకోండి. మీకు కావాలంటే మిరియాలు కూడా వేయించుకోవచ్చు, కాకపోతే నేను డైరెక్ట్గా వేసాను. ఇప్పుడు ముందుగా ఇవి వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అన్నం వండుకొని అన్నంని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే పులిహోర ఎప్పుడైనా పొడి పొడిగా ఉంటే బాగుంటుంది కదా. సో డైరెక్ట్గా బగోన్లోంచి వేసే కన్నా ఇట్లా ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. విడివిడిగా వచ్చేస్తుంది రైస్. సో ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ చింతపండుని ఒక గంట సేపు నానబెట్టుకొని దాంట్లో నుంచి చిక్కగా వచ్చిన చింతపండు రసంని ప్యాన్లో వేసుకొని స్టవ్ పైన పెట్టి ఇందులోకి ఐదు పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ పసుపు, one and half tablespoon salt వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకొని ఈ చింతపండు పులుసుని బాగా మరగనివ్వాలన్నమాట. ఇలా పచ్చిమిర్చి చింతపండు గుజ్జులో వేయడం వల్ల పచ్చిమిర్చి కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు కూడా ఇందులోనే వేసుకొని ఒక త్రీ మినిట్స్లో ఫ్లేమ్ పైన మగ్గించుకోండి. ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మరీ అడుగంటకుండా మరీ చిక్కగా అవ్వకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు పోపు కోసం ప్యాన్ పెట్టుకొని దాంట్లో హాఫ్ కప్ ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అనమాట. హాఫ్ కప్ ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసి ముందుగా పల్లీలు వేసుకొని వేయించుకోండి. పల్లీలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు ఇంకా మినపప్పు కూడా వేసుకొని, మీరు కావాలనుకుంటే కాజు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇవి మంచి లో ఫ్లేమ్ పైన గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇందులోకే ఐదారు ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు కూడా వేసుకొని ఇది బాగా వేగిన తర్వాత, అంటే పోపు మంచి వేగిన తర్వాత మీరు కావాలంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు. నాకు ఇంగువ అవైలబుల్లో లేకుండే అందుకే వేయలేదు. ఇందులో ఇప్పుడు బాగా వేగిన తర్వాత ఈ పులుసు, ఈ పోపు ఉంటుంది కదా, ఈ పోపుని పులుసులో యాడ్ చేసుకోవాలి.
చింతపండు పులుసు ఉంది కదా, అది పోపులో ఎప్పుడు అలా యాడ్ చేయకూడదు. పులుసులోనే పోపు వేసుకోవాలన్నమాట ఈ పోపు అనేది. ఎందుకంటే అలా చింతపండు గుజ్జు మొత్తం పోపులో డైరెక్ట్గా వేసేస్తే అది మొత్తం ఇట్లా ఒక దగ్గర పేస్ట్ లాగా వచ్చి అన్నంలో కలవడానికి సరిగా కలవదు. సో ఇలా వేసుకుంటే పోపునే ఇందులో వేసుకుంటే చాలా ఈజీగా కలుపుకోవచ్చు అనమాట. సో ఇలా పోపు అంతా ఇందులో వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకొని ఇది ఒక three to four minutes low flame పైన మంచిగా దగ్గరికి అవనివ్వాలి. ఇందులో లాస్ట్ ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ మొత్తం ఇందులో వేసేసుకొని ఒకసారి కలుపుకొని దించేసుకుంటే మనకి పులిహోర పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఎగ్జాక్ట్గా టెంపుల్ స్టైల్లో వచ్చే టేస్ట్లో ఉంటుంది అనమాట ఈ పులిహోర. కంపల్సరీ తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ పులుసు మీకు పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు ఫ్రెష్గా నిల్వ ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసి పక్కన పెట్టుకోవచ్చు. నేను చేసిన quantity around three hundred grams of రైస్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్, ఈ చింతపండు పులుసు ఉంది కదా, దీన్ని తీసి మనం ముందుగా వండి ప్లేట్లోకి తీసుకున్న రైస్లో యాడ్ చేసి కలుపుకుంటే వేడి వేడి పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఈ వరలక్ష్మి వ్రతంకి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.